రాత్రికాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శక్తిగల పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడవు తండ్రి, సర్వమానవాళి పాప భారాన్ని మోసిన గొప్ప దేవుడవు ప్రవ్వా, అంతము వరకు మమ్మను ప్రేమించే ప్రేమామయుడవు, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివి అయ్యా. మా జీవితంలో మీరున్నందుకు, మీ గొప్ప ప్రేమను మాపై చూపుతున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా పాపాన్ని మీరు భరించినారు, మా శిక్షను మీరు అనుభవించినారు, మమ్మను సజీవులనుగా ఉంచారు. నిత్య శిక్ష నుండి, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను రక్షించినారు దేవా. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప త్యాగాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో చిన్న మందగా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మా ప్రార్థనా మనవులను, మా విన్నపములను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా ఈ క్షణం వరకు మమ్మను మీ కనుపాప వలె కాచి కాపాడినారు, రక్షించినారు, పోషించినారు దేవా, భద్రపరిచినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మను తప్పించినారు దేవా. అయ్యా, ఈ దినమున మేము మీ దృష్టికి చేస్తూ వచ్చిన ప్రతి చెడును పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాము దేవా. మా చూపుల ద్వారా, మా మాటలు క్రియల ద్వారా, మా తలంపుల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క పాపాన్ని బట్టి మీరు మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నాలు సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యములు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే మోసపోయామని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్షలు సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని దుఃఖంలో ఉంటున్నారో, ఎందరైతే అనేకుల నుండి నిందలను అవమానాలను ఎదుర్కొని వ్యతిరేకతలకు గురయ్యి ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో, ఇలా రకరకాల కారణాలను బట్టి బాధించబడుతున్న బిడ్డలందరినీ కూడా ఈ సమయాన మీరు ఓదార్చండి దేవా, సహాయం చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే ప్రియులు పరీక్ష రాయలేదని, ఏమీ గుర్తుకు రాలేదని బాగా చదవలేదని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతోమంది ప్రియులు నాకు టైం సరిపోలేదు, నేను చదివినవి ఎగ్జామ్లో రాలేదు, చాలా ప్రశ్నలకు సమాధానం రాయలేకపోయాను, ఎన్నో వదిలివేశాను, హాల్ టికెట్ నెంబరు వేయలేదు, నేను టైంకి అన్ని ప్రశ్నలు రాయలేకపోయాను, ఫెయిల్ అవుతానేమో, మంచి ర్యాంకు రాదేమో, క్వాలిఫై అవ్వనేమో, ఫలానా వారు నాకు ఇబ్బంది కలిగించారు, వారు నన్ను మోసం చేశారు, నా చేతి కష్టం ఫలించలేదు, అనుకున్న ఫలితం రాలేదు, ఫలానా వారిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నాను అని దేవా ఇలా రకరకాలుగా ఈ దినమున జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి దేవా, ఆదరించండి దేవా, వారిలో ఉన్న బాధనంతటిని తొలగించండి. ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి. మీ అందు విశ్వాసం ఉంచి జీవిస్తున్న వారిని బహుగా ఫలింపచేయమని వేడుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో 10th class చదివే బిడ్డలను, intermediate first year, second year రకరకాల గ్రూపులు చదువుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి వారి పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు మీరే తోడయ్యుండండి దేవా. ఇంకా రకరకాల సబ్జెక్టులు చదువుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల క్లాసులు చదువుకుంటున్న వారిని మీరు కనికరించండి దేవా. అన్ని సబ్జెక్టులు బాగా చదివే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. చదివినవి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. బిడ్డలో ఉండే భయాలను దూరపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, శోధనలు, శ్రమలు, నిరుత్సాహాలు, భయాలు అన్నిటినీ మీరు దూరపరచండి దేవా. బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డలైన వారు ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నా, ఎక్కడుండి మీకు మొరపెడుతున్నా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి, మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఈ సమయాన యవ్వన సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈనాడు సాతానుడు బిడ్డలను ఎంతో ఆకర్షిస్తున్నాడు, చెడు మార్గానికి నడిపిస్తున్నాడు, యవ్వనస్తులను లోకానుసారంగా జీవించే బిడ్డలుగా మార్చివేస్తున్నాడు దేవా. దయచేసి సాతానంధకార క్రియలు లయపరచండి దేవా. మా బిడ్డలు కూడా వారి జీవితంలో, వారి హృదయంలో సాతానుకు చోటు ఇవ్వకుండా మీ వాక్యాన్ని చదివి మీకు ప్రార్థించి సాతానును జయించే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి దేవా. ఈనాడు తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెంచే బిడ్డలందరినీ కూడా మీరు మార్చండి దేవా. వారి హృదయంలో వ్యర్థమైన వాటిని, పనికిరాని వాటిని సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులు యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. తల్లిదండ్రులను ప్రేమిస్తూ వారిని సన్మానించే వారిగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు రకరకాల అక్కరలు కొరతలు తీర్చుకోలేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఆర్థికంగా అభివృద్ధి లేని పరిస్థితుల్లో జీవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు కనికరించండి దేవా. మీరే బిడ్డలకు సహాయం చేయండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. బిడ్డల ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే వారికి అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా ఈ రాత్రికాల సమయంలో ఓదార్చండి దేవా. వారిలో ఉన్న భయాన్ని, బాధను సంపూర్ణంగా దూరపరచండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్య బాధలను బట్టి ఎందరైతే బిడ్డలు కన్నీరు కారుస్తున్నారో, పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు స్వస్థపరచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, ముట్టండి ప్రభువా, బాగు చేయమని, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు కూడా ఎవరైతే ఎలాంటి అనారోగ్యంతో కన్నీరు కార్చేవారిగా, నెమ్మది లేని వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరే ముట్టి బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దురాత్మ శక్తులను, అపవిత్రాత్మలను బట్టి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి సాతానంధకార క్రియల నుంచి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాపపు బ్రతుకును బట్టి ఎంతో మంది బిడ్డలు ఎంతో నష్టాన్ని అనుభవిస్తున్నారు దేవా. అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చీకటి జీవితాల నుండి బిడ్డలకు విడుదలను దయచేయండి ప్రవ్వా. బానిసత్వపు బ్రతుకుల నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు శుభకార్యములు జరగక, మంచి పనులు నెరవేరక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి బాధను కూడా మీరు దూరపరచండి దేవా. వారి కుటుంబంలో, వారి బిడ్డల జీవితాలలో మంచి కార్యములు జరిగేలాగున, ఆశించిన మేలులు పొందుకునేలాగున మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరిని ఒకరు నిందించుకుంటూ, దూషించుకుంటూ, గొడవలు కొట్లాటలతోటి వారి హృదయంలో నెమ్మది సంతోషం లేక జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు కారణం లేకుండానే ఒకరిని ఒకరు తిట్టుకుంటూ, ద్వేషించుకుంటూ, శత్రుత్వం కలిగి జీవిస్తున్నారు దేవా. అట్టి జీవితాలను మీరు మార్చివేయండి దేవా. ఒకరినొకరు క్షమించుకొని, ప్రేమించుకొని సంతోషంతో జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఎల్లప్పుడూ కుటుంబంగా మీ అందు ఆనందించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ కృప చొప్పున వారిని కనికరించండి దేవా.
మీ గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు కూడా ఆశతో విశ్వాసంతో మీకు ప్రార్థిస్తుండగా, నమ్మకంతో మీ జవాబు కొరకు ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడో ప్రవ్వా, మీరు మాత్రమే నీ బిడ్డల జీవితాలలో మేలులు జరిగించే దేవుడో తండ్రి. అయ్యా, మీ వైపే చూస్తున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుతున్నాము తండ్రి, మీకే మొరపెడుతున్నాము దేవా. దయచేసి నీ బిడ్డలమైన మమ్ములందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి. అనుకూల సమయమందు నేను నీ మొరనాలకించి నీకు ఉత్తరం ఇచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి దుఃఖం ఎలాంటిదైనప్పటికీ మీరే ఆ దుఃఖాన్నంతటిని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సహాయం చెయ్యండి. ఈనాడు ప్రవ్వా బిడ్డల హృదయంలో ఉండే భయాలనన్నిటినీ కూడా దూరపరచండి దేవా. ఈనాడు ఎంతో మందిని కృంగదీసే భయం మరణ భయం దేవా. దయచేసి ఈనాడు కుటుంబాలలో వరుస మరణాలను బట్టి బాధపడేవారు, భయపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తర్వాత ఎవరికి ఏమి జరుగుద్దో, ఎవరికి ఎలాంటి హాని ఎదురవుద్దో, ఎవరు మరణిస్తారో అని బిడ్డలు ఎంతో భయంతో జీవిస్తుండగా అట్టి భయాలను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరికీ దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ఇక నాకు ఉద్యోగం రాదు, ఇక నాకు వివాహం జరగదు, ఇక నాకు పిల్లలు పుట్టరు, నా స్థితి మారదు, నా బ్రతికింతే, నా అక్కరలు తీరవు, నా బాధలు తీరవు అని కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు దృష్టించండి దేవా. ప్రాయనాయన ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఎడల మీరే అద్భుతాలను జరిగించండి దేవా, సహాయం చేయండి దేవా. బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి వారిని కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల సమస్యలను బట్టి, శ్రమలను బట్టి కృంగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎన్ని పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనప్పటికీ నా ప్రభు నాకు తోడై ఉన్నాడు, నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నాకు గొప్ప విజయాన్ని ఇస్తాడని బిడ్డలు విశ్వాసం కలిగి జీవించుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు మీరు ప్రవ్వా. దయచేసి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కని భాగస్వామి దొరికేలాగున మీరే గొప్ప కార్యం జరిగించండి అయ్యా. శ్రమ నొందిన జనుల యందు జాలిపడే దేవుడు మీరు ప్రవ్వా, వారిని ఓదార్చే దేవుడు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, శోధనలను బట్టి కన్నీరు కారుస్తుండగా అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా. వారి ఎడల జాలి చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణమంతట్లో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా కృప చూపించండి తండ్రి, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు సమస్తమును కోల్పోయిన వారిగా ఉంటున్నారో, ఆస్తులను కోల్పోయి, సొంత వారిని కోల్పోయి, సంతోషం, సమాధానం, నెమ్మదిని కోల్పోయి బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలను కోల్పోయి వ్యాపారంలో నష్టాలు వచ్చాయని కన్నీటి పర్యంతమవుతున్న బిడ్డల్ని కూడా ఈ సమయాన మీరు ఓదార్చండి దేవా. కోల్పోయిన వాటికంటే రెండంతలు అధికముగా నీ బిడ్డలకు అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రమాదకర లోకం నుండి, విషంతో నిండిన మనుషుల నుండి మమ్మును మా ఇంటి వారిని దాచండి దేవా. మీ హస్తం మాకు తోడుగా ఉంచండి దేవా. మీ రెక్కల చాటున మమ్మును భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు వారసత్వపు పాపాల నుండి, వంశ పారంపర్యంగా వస్తున్న శాపాల నుండి, వారసత్వపు రోగాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. వారిని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, రేపటి దినమున ప్రియులు ఈఎంఐలు కట్టాలని, వడ్డీలు కట్టాలని, ఇతరులకు డబ్బు చెల్లించాలని దేవా, ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుతున్న బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, బిడ్డల జీవితంలో మీరే అద్భుతాలను చెయ్యమని మొరపెడుతూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఏ పరిస్థితి గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.